తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందండి?
కుంభరాశి వారికి ముఖ్యంగా శని యొక్క వక్ర దృష్టి వలన వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. రెండవది శస్త్రచికిత్సలకు సంబంధించి డబ్బులు ఖర్చు. విదేశీ ప్రయాణంలో ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా ఇది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. లేదా విదేశీ ప్రయాణం నుండి మీరు తిరుగు ప్రయాణము ఇంటికి రావాలి అనుకునేటువంటి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణము. ఎందుకంటే నాలుగులో గురువు ఉండడం చేత స్థానచలనంలో కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్, జాబ్లో మీరు అనుకున్నటువంటి గోల్ కొట్టలేక, మీరు అనుకున్నటువంటి స్థానము స్థాయి రీచ్ కాలేక పై అధికారుల నుండి చివాట్లు, సెంటిమెంట్ వస్తువులు ఏమైనా అమ్ముకునేటువంటి పరిస్థితి దాకా కూడా పోయేటువంటి పరిస్థితి. ఇంకా వాహనము కానీ భూమి కానీ ఇల్లు కానీ కొనాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ అయితే చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. అలాంటి అవకాశాలు కానీ అలాంటివి ఏమైనా మభ్యపెట్టేటువంటివి మీకు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు ఈ మూడు నెలలు. ఇస్తే మాత్రం గొడవలు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఎవరిని కూడా నమ్మి ఇన్వెస్ట్ మాత్రం చేయొద్దు ఈ మూడు నెలలు. ఏదో అవకాశం కానీ లేదా ఏదో బిజినెస్ రూపకంగా కానీ ఏదో మీకైతే అవకాశం వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
సో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏం చేయదు.
కనుక బీ కేర్ఫుల్.
రైట్
ముఖ్యంగా మధ్యవర్తిత్వానికి పోవద్దు. ఇంకా హై ఇంకా గొప్ప విషయం ఏమిటి అంటే అసందర్భ ప్రేలాపనలు అయితే చేయకూడదు. సందర్భానికి మించి అక్కడ ఎవరో నలుగురు మాట్లాడుతూ ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళి అందులో కల్పించుకొని మాట్లాడడం కానీ, లేదా నలుగురు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, అందులో మీరు అవసరం లేని విషయం మాట్లాడడం కానీ ఇలాంటివి మాత్రం చేయకండి. మధ్యవర్తిత్వానికి పోకండి.
రైట్
ఆయనకు డబ్బులు ఇయ్యి, నేనున్నా, నా బాధ్యత, లేదా సంతకాలు కానీ సిగ్నేచర్స్ కానీ చిట్టీకి సంబంధించినటువంటి షూరిటీ సంతకాలు కానీ ఇవేం పెట్టకండి. చాలా అంటే చాలా ఇరుక్కొని పోతారు, తర్వాత మీరే బాధపడతారు. వివాహం కాని వారికి ఖచ్చితంగా ఈ మూడు నెలలలో వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. విన్నారా? తప్పకుండా ఇల్లీగల్ ఎఫైర్స్ ఏమైనా ఉన్నట్టయితే బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇల్లీగల్ ఎఫైర్స్ అంటే ఒక ఆడ మొగ అనేటువంటిదే కాదు ఇక్కడ. ఖచ్చితంగా నలుగురు వ్యాపారం చేసుకునేటువంటి వారు ఉన్నారు. అందులో ఒకరు స్లీపింగ్ పార్ట్నర్ ఉన్నారు కావచ్చు, మరొకరు డబ్బులు పెట్టి అందులోనే జాబ్ చేస్తూ ఉంటారు, మరొకరు ఇద్దరు డబ్బులు పెట్టి ఉంటారు. ఇందులో ఒకరికి తెలియకుండా ఒకరు ఒక రూపాయి లాభం తిన్న తింటూ ఉన్నారు. దీనికి సంబంధించింది బయటపడుతుంది. గత కొంతకాలంగా ఇతను రూపాయి ఎక్కువ తింటున్నాడు అనేటువంటి విషయం బయటపడడం కానీ, పార్ట్నర్షిప్లలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు కానీ, ఇలా కనుక తప్పకుండా ఈ యొక్క కుంభరాశి వారు శని సంబంధిత హోమం అయితే చేయించుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.
రైట్, ధన్యవాదాలు అండి.
మహాదేవ.